హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మిరియాల చారు చింతపండు లేకుండా ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. ఇందుకోసం మిరియాలు ఒక అర స్పూన్ మిరియాలు పొడి చేసుకున్నాను. అలాగే జీలకర్ర, ఒక యాలక్కాయ, ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క వేసి పొడి చేసి పక్కన ఉంచానండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిర్చి, ఒక చిన్న సైజు టమాటా, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపిచ్చగా దంచి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక నూనె పోసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసి చిటపటలాడనివ్వాలి. ఇవి చిటపటలాడుతున్నప్పుడే ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేయాలండి. ఇవి చిటపటలాడిన తర్వాత దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి ముద్ద అందులో వేయాలండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయాక మనం దంచి పక్కన ఉంచుకున్నటువంటి మిరియాల పొడి అలాగే జీలకర్ర పొడిని కూడా ఇందులో వేసి కలపాలండి మంచిగా. ఇవి ఇవి వేసి ఒక రెండు నిమిషాలు అలా ఉన్న తర్వాత మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసి కలపాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర చెంచా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలపాలండి. కలపాలండి. మామూలుగా ఇవి ఇలా మిరియాల చారు చేసేటప్పుడు చింతపండు అవి వేస్తూ ఉంటారు. కాకపోతే జలుబు దగ్గు ఉన్నప్పుడు టమాటాని చింతపండుని చాలా వీలైనంత వరకు అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. ఈవెన్ ఏమంటారు, దగ్గు వచ్చినప్పుడు మనం స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాం కదా, ఆస్తమా ఏమో ఎక్కువగా వస్తుంది అన్నప్పుడు సపరేట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి సజెషన్ చేసేది మాత్రం చింతపండు, పెరుగు, పాల పదార్థాలు ఇలాంటివి అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటారు. సో కాకపోతే ఇందులో కొద్దిగా టేస్ట్ కోసమని నేను చిన్న టమాటానైతే యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పక్కనుంచుకున్నటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేయాలండి. ఇవి మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇవి మెత్తగా మగ్గిపోయాయి.
ఇవి ఇలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోయాలండి. ఇదిగోండి, ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసి మంచిగా ఒక ఐదు నిమిషాల వరకు కాగనివ్వాలండి. మంచిగా మరిగితే సిమ్లో పెట్టి మంచిగా మరగనివ్వండి. మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత అయితే మంచిగా మరిగేసిందండి. మనం అన్నీ కచ్చా పిచ్చగా దంచాం కాబట్టి ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పడతాయి. మీకు ఉప్పు సరిపోలేదు, టేస్ట్ చూడ వేయాలి అనుకుంటే ఈ స్టేజ్లో చూసి ఇక దించేస్తే అయిపోతుందండి. ఇదిగోండి, మిరియాల చారు అయితే రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అన్నం మొత్తం ఈ చారుతోనే తినేస్తారు. టేస్ట్ అయితే బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.